ఓహో కొర్ర కొర్ర మీసాలవాడు కొమరం పులిలో పవనన్నొస్తుండదిగో భగత్ సింగులా. ఓహో చిమ చిమ చీకట్లు చెరిప చెగు వేదరం పవనన్నే వెలుగైతడు ఈ ఆంధ్ర నేలను. వీరాంజనేయుడి దీవెన తోటి కనక దుర్గమ్మకే దండం పెట్టి కథన రంగానికి వారాహిని ఎక్కి కదిలిండే జనసేన జెండను బట్టి. ఓహో దంధరదం కొట్టురిధం పట్టర పంతం పవనన్నే అల్లూరై చేస్తున్నాడు యుద్ధం. దంధరదం కొట్టురిధం పట్టర పంతం జన సైనిక నీ కట్టెవ్వడు చెయ్యర యుద్ధం.
First demolition will start from this building.
మహనీయుల తీరు మారుమోగే పేరు నీతిగల్లా జోరు పవనన్నది చూడు. తిక్కరేగిన వాడు లెక్క తేల్చేటోడు నిగ్గదీస్తున్నోడు పాలకులను నేడు 10 మంది కడుపే.
మనము మనసులో గనక బలంగా ఒక నిజాయితీగా గనక సంకల్పించుకున్నామంటే ఖచ్చితంగా నెరవేరుతుంది అనే దానికి ఒక చిన్న లాస్ట్లో మీకు ఒక కొసమెరుపులాగా ఒకటి చెప్తాం. అంటే జనసేన పెట్టినాక, అంటే మేము ప్రజారాజ్యంలో తిరిగాం కాబట్టి ఆ అనుభవం మాకుండి జనసేన పెట్టినాక ఎవరు కూడా తక్కువగా రెస్పాండ్ అయ్యారనమాట. మన ఏమో ఇబ్బంది అయిద్దిరా, ఏం ఇబ్బంది అయిందిరా, ఎక్కడెక్కడైనా ఆగిపోయారు, బయటికి రాలేకపోయారు అనమాట, భయపడ్డారు. అంటే ఈ టైంలో మాకేమనిపించింది అని అంటే మేము ఆ తిరిగిన అనుభవంలో ఈ భయం అనేది బయటకు వస్తే వాడికి ఏమైనా అయితే వాడి పక్కన ఎవరు లేరురా, అప్పుడు నాయకులు కానీ ఎవరు లేరు, ఏమన్నా నేను ఎందుకు బయటికి రావాలని ఎక్కడ కూడా భావం ఉన్నా కానీ వాడు ఆగిపోతున్నాడు. మేమేం చేసామంటే ఇది కాదు, దీనికి ఏదో పరిష్కారం అని ఆలోచించుకున్నాం. ఒకళ్ళతో మొదలుపెట్టి దాదాపు ఒక 100 మంది అయ్యాం. ఎక్కడెక్కడ అన్ని జిల్లా మొత్తం మీద ఫోన్లు చేసుకొని మీరేం ఆశించకుండా మనం కొన్ని చేద్దామని నిర్ణయించుకొని వెళ్దామంటే రాండి అంటే మేము 100 మందికి టీమ్గా అయిపోయి మేమేం చేసాం, ఎవరైతే బయటకు వస్తారో వాళ్ళకి అండగా పోయి నిలబడదాం, అప్పుడు వాడు బహిర్గతంగా బయటకు వచ్చి నిలబడతాడు. అట్టా సర్పంచ్ ఎలక్షన్లు అప్పుడు కానీ మిగతా ఎంపీపీలు కానీ మేము దగ్గరుండి నామినేషన్లు వేసినాక వాళ్ళకి సపోర్ట్ చేసి ఊరు మొత్తం వాడి ప్రచారం చేసి అలా వాళ్ళ ధైర్యం చేసాం. అప్పుడు కమిటీలు కానీ ఏమి లేవు. అలా ఈ మేము నిలబడేటప్పుడు ఒకటి అనుకున్నాం అందరం కూర్చొని, మనం పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఫోటో దిగొద్దు, ఎవరి కోసం ఎగబడొద్దు, మనం జనం కోసం నిలబడదాం, జనంతో నిలబడదాం. ఇంకొకటి మాట కూడా అన్నాం, మనల్ని అడిగే పవన్ కళ్యాణ్ గారు టికెట్ ఇవ్వాలరా అంటే, మనల్ని అడిగే టికెట్ ఇవ్వాలరా అంటే మాకు నచ్చని వాళ్ళు ఏం చేశారంటే, అబ్బో వీళ్ళని అడిగి టికెట్ ఇవ్వాలంటారా పవన్ కళ్యాణ్ అంతటోడు అని అన్నారు. కానీ మా ఉద్దేశం ఏందయ్యా అంటే మనం అంత వర్క్ చేస్తే వీళ్ళకి అన్నీ తెలుసురా అని చెప్పి మనల్ని అడుగుతాడనేది మా కాన్సెప్ట్లో మేమన్నాం.
అయితే మీకు మేము ఏ రోజైతే నిజంగా అది సంకల్పం మీద దేవుడు అంటే దేవుడి దగ్గర ఉండి చెప్తున్నాము, శివాలయం కాడ ఉండి చెప్తున్నాము. మేము ఆ రోజు ఈ మాటలు ఏదైతే అనుకున్నామో అదే పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని పిలిచాడు. మేము ఎగబడలే ఎక్కడ, ఆయనే పిలిచి మా టీం మొత్తాన్ని కూర్చోబెట్టి అడిగాడు, ఏంటి ఎలా ఏందని అడిగి ఆయన చెప్పాల్సిన సమాజంలో ఏం జరుగుతుంది, పరిపాలన ఎలా ఉందో ఆయన చెప్పండి. అంటే మనం సంకల్పం గట్టిదైతే, మనలో నిజాయితీ ఉంటే ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే కొన్ని విషయాల్లో కూడా మమ్మల్ని అంటే మాకు వాళ్ళ టీం ఉంటుంది కదా, పవన్ కళ్యాణ్ గారే ఫోన్ చేయాల్సిన అవసరంలా, వాళ్ళకి ఎవరో అధ్యక్షులనో ఎవరో ఉంటే ఆ టీం ద్వారా పలానా ఊళ్ళో ఏం జరుగుతుందని మమ్మల్ని ఎలక్షన్ ముందు కూడా అడిగిన రోజులు ఉన్నాయన్నమాట. అంటే ఎందుకు అంటున్నానంటే ఈ విషయం, మనం గనక చిత్తశుద్ధిగా పనిచేసామంటే ఖచ్చితంగా నెరవేరుతుంది. అది చెప్పడానికి కోసం మీకు చిన్న ఉదాహరణ చెప్పామన్నమాట. ఒక డౌట్ రావచ్చు, ఏంద్రా వీళ్ళు ఇలా వచ్చి సమస్యలు అడుగుతున్నారు, వీళ్ళు ఏమైనా ఎంప్లాయీసా లేకపోతే వీళ్ళు ఏమైనా రాజకీయ నాయకులు అని మీకు అనిపించవచ్చు. అయితే మేము రాజకీయ నాయకులం కాదు, అంటే ప్రజలను ఐక్యం చేసేసి అంటే వాళ్ళ చైతన్యం కలిగించి ఒక నిజాయితీ పరుడికి రాజ్యాధికారం అనేది వస్తే ఏం కలుగుతుంది అనేది చూపించటం కోసం పవన్ కళ్యాణ్ గారు ఎలా అయితే అసలు తన శాఖ తీసుకొని పార్టీలు అన్ని వదిలేసేసి ప్రజలకి న్యాయం చేయాలని ఎలా అయితే తిరుగుతున్నాడో, ఆయన ప్రజల మీద దృష్టి పెడితే ఆయన ఏం చేస్తున్నాడో మీ అందరూ తెలియపరచడం కోసమే మేము వచ్చామన్నమాట. అంటే ఒక మంచి వ్యక్తి అన్నీ వదిలేసుకొని, తన సకల సంపదలు అన్నీ వదిలేసుకొని, సుఖాలన్నీ వదిలేసుకొని జనం కోసం దాదాపుగా నిరంతరం కష్టపడతా ఉన్నాడు. మొన్న వాళ్ళ బాబుకి ఇబ్బంది జరిగినా సరే అది ముఖ్యం కాదని చెప్పి సమస్యల మీద పోరాడి అక్కడ వెంటనే వెళ్ళాడు అనమాట. అలాంటి ఆయనకి మేము తోడుగా ఉండాలి, జనాల్లో అవేర్నెస్ తేవాలనే ఉద్దేశం మీద మేము కంకణం కట్టుకుని మాకై మేము వచ్చామన్నమాట. మాకై మేము ఎందుకు వచ్చామంటే, ఒకప్పుడు స్వాతంత్రం మనకు రాకముందు మనము ఎలా అయితే ఇబ్బంది పడ్డామో ఆ ఇబ్బందిని గ్రహించి అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్లు ఎలా అయితే ప్రాణాలు అర్పించి ఈ స్వాతంత్రం ఎలాగైతే తీసుకొచ్చారో వాళ్ళంత పోరాటం మనం చేయలేం కాబట్టి మనం కూడా ఎంతో కొంత చేయాలి. ఈ వచ్చిన స్వాతంత్రాన్ని ఈ రాజకీయ పార్టీలు ఎలా అయితే దోచుకొని తింటున్నారో వాటి గురించి మీకు తెలిసి ఒక నిజాయితీ పరుడికి ఓటేస్తే ఎలా మంచి జరుగుతుంది అనేది కోసం ఓటుని అమ్ముకోకుండా మీ అమూల్యమైన ఓటుని సేవ అనేవాడు ఎవరైతే చేస్తారో వాడికి వేయటానికి ఎలా వేయాలనేది చెప్పడం కోసం మేము వచ్చాము. అలాగే పవన్ కళ్యాణ్ గారు తన దృష్టికి ఏదైనా సమస్య వస్తే వెంటనే చేస్తున్నారు కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం కూడా అందరూ చంద్రబాబు కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ గారు కానీ బీజేపీ కానీ ఇవన్నీ ఈ కూటమి పవన్ కళ్యాణ్ గారు ఎందుకు పెట్టారంటే నేను ఒక్కడినైతే ఇంకా అంటే జనం 10 సంవత్సరాలు మీ ముందుకు వచ్చి నిలబడినా మీరు గ్రహించలేకపోయారు. అయితే దీనిలో ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏం చేయగలము అని చెప్పి దుష్ట పరిపాలన పోగొట్టడం కోసం కూటమిని ఎలా అయితే ఏర్పరిచాడో ఆ కూటమి మీకేం చేయగలదో ఈ ముగ్గురు కలిసి చేసి చూపిస్తున్నారు కాబట్టి దాన్ని వివరించి చెప్పడానికైతే మేము వచ్చాము. మా టీం తరఫున మేము వచ్చాము. మాకైతే ఏ లాభాపేక్ష లేదు, మమ్మల్ని ఎవరూ పంపించలేదు. మాకై మేము కంకణం కట్టుకొని మీకు చైతన్యం తెప్పటం కోసం, తెలపటం కోసం వచ్చాము. మీ సమస్యలు ఏమన్నా అలా చెప్పారు కాబట్టి కూడా మేము చేతనైనంత వరకు పార్టీ దృష్టికి తీసుకెళ్ళి మంచి జరిగేటట్లు చేస్తాము.
ఉంటా, మళ్ళీ చేస్తా, మళ్ళీ చేస్తా,
పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో, అలాగే చంద్రబాబు గారి దృష్టిలో పెట్టడానికి ప్రయత్నం చేస్తాం.
మళ్ళీ చేస్తా.